శివుని Pata తుమ్మి తుమ్మి పూలతో. తుమ్మి తుమ్మి పూలతో లింగమూర్తి పూజలు హారతిచ్చి పోదాము మా లింగమూర్తికి, హారతిచ్చి పోదాము మా లింగమూర్తికి. హారతిలోనే ఆ దండలన్నీ అందుకొని పోతాడే మా లింగమూర్తి, అందుకొని పోతాడే మా లింగమూర్తి. తుమ్మి తుమ్మి పూలతో లింగమూర్తి పూజలు హారతిచ్చి పోదాము మా లింగమూర్తికి, హారతిచ్చి పోదాము మా లింగమూర్తికి. మంచి గంధం అఖండ బిల్వం బహు ఇష్టమే మా లింగమూర్తికి, బహు ఇష్టమే మా లింగమూర్తికి. తుమ్మి తుమ్మి పూలతో లింగమూర్తి పూజలు హారతిచ్చి పోదాము మా లింగమూర్తికి, హారతిచ్చి పోదాము మా లింగమూర్తికి. అత్తారు పన్నీరు బుక్కా గులాలతో జలకమాడిపోతాడే మా లింగమూర్తి, జలకమాడిపోతాడే మా లింగమూర్తి. తుమ్మి తుమ్మి పూలతో లింగమూర్తి పూజలు హారతిచ్చి పోదాము మా లింగమూర్తికి, హారతిచ్చి పోదాము మా లింగమూర్తికి. హారతిలోనే అరటీయ ద్రాక్ష పండ్లు ఆరగించిపోతాడే మా లింగమూర్తి, హారగించిపోతాడే మా లింగమూర్తి. హారతిలోనే అంజూర పండ్లు హారగించిపోతాడే మా లింగమూర్తి, హారగించిపోతాడే మా లింగమూర్తి. తుమ్మి తుమ్మి పూలతో లింగమూర్తి పూజలు హారతిచ్చిపోదాము మా లింగమూర్తికి, హారతిచ్చిపోదాము మా లింగమూర్తికి. హారతిలోనే ఖర్జూర పండ్లు హారగించిపోతాడే మా లింగమూర్తి, హారగించిపోతాడే మా లింగమూర్తి. తుమ్మి తుమ్మి పూలతో లింగమూర్తి పూజలు హారతిచ్చిపోదాము మా లింగమూర్తికి, హారతిచ్చిపోదాము మా లింగమూర్తికి. మల్లె మల్లె పూలతో సుగంధ పరిమళం హారతిచ్చిపోదాము మా లింగమూర్తికి, హారతిచ్చిపోదాము మా లింగమూర్తికి. అన్నీయు పూలతో పూజలు చేస్తే మాకు ఫలమిస్తాడే మా లింగమూర్తి, మాకు ఫలమిస్తాడే మా లింగమూర్తి, మాకు వరమిస్తాడు మా లింగమూర్తి, మాకు వరమిస్తాడు మా లింగమూర్తి. తుమ్మి తుమ్మి పూలతో లింగమూర్తి పూజలు హారతిచ్చిపోదాము మా లింగమూర్తికి, హారతిచ్చిపోదాము మా లింగమూర్తికి.